హాయ్ అండి, welcome back to Saritha's world. ఈరోజు నేను చూపించే రెసిపీ అయితే ఫ్రాన్స్ బిర్యానీ అండి. France biryani and prawns curry. ఈ బిర్యానీలోకి కర్రీ కూడా చూపిస్తాను, రెండు రకాలు చూపిస్తాను నేను. చాలా సింపుల్గా ఇంట్లోనే మన హోటల్లో తిన్నప్పుడు ఎలా ఉంటుందో అదే టేస్ట్ అయితే చూపిస్తాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ ప్రాసెస్ ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఫ్రాన్స్ ఎలా క్లీన్ చేయాలి, ఎలా స్టోర్ చేసుకోవాలనేది కూడా నేను చూపిస్తాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ముందుగా ఫ్రాన్స్ అయితే నేను ఎక్కువగా ఇళ్ళమ్మటే తీసేసుకుంటానండి. బయటగా అయితే చాలా కాస్ట్ ఉంటుందని మనకి ఇళ్ళమ్మట వస్తారు కదా, వాళ్ళ దగ్గరే నేను ఎక్కువ తీసుకుంటాను. ఒకసారి 2-3 కేజీలు తీసేసుకుని మనం స్టోర్ చేసుకుంటే ఇలా క్లీన్ చేసిన తను క్లీన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ ఫ్రాన్స్ అన్నిటికీ కళ్ళుప్పు, పసుపు, 2 చెక్కల నిమ్మరసం మొత్తం అంతా కలుపుకోవాలి. కలిపేసుకుని మొత్తం అంతా ఈ రొయ్యలకి ఉప్పు కారం అన్నీ పట్టించేసి లిడ్ పెట్టేసి పక్కన ఒక పావు గంట ఉంచుకోవాలి. అప్పుడు మొత్తం అంతా నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. తర్వాత డైరెక్ట్గా ట్యాప్ కింద పెట్టేసుకుని ఇలా మొత్తం కలుపుకొని దానిలో ఉన్న వాటర్ అంతా బయటికి పోనివ్వండి. బయటికి పోయినిచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా బెజ్జాల గిన్నెలో అయితే వేసేసుకుంటే మొత్తం అంతా వాటర్ అన్నీ డ్రైన్ అయిపోతాయి. అప్పుడు మనం ఒక కళాయి తీసుకుని రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసుకుని మొత్తం అంతా రొయ్యలకి పైన వేసేస్తే పైన కొన్ని రొయ్యలకి మాత్రమే ఉప్పు పడుతుంది. మొత్తం అంతా వేసేసుకుని లిడ్ పెట్టేసుకుంటే చాలా ఈజీగా మగ్గిపోతాయండి. చూసారా, ఇలా వాటర్ ఓన్లీ ఉప్పు వేస్తేనే ఎన్ని వాటర్ వచ్చేసినాయో. ఆ వాటర్ని పోవాలంటే చాలా గ్యాస్ అయిపోతుంది కానీ అంత అవసరం లేదండి. సగం వాటర్ ఉన్న తర్వాత ఓ రొయ్య ముక్క ఉడికిందో లేదో చూసుకుని మొత్తం అంతా ఇలా బెజ్జాల గిన్నెలోకి వచ్చేసుకుని బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఈ రొయ్యలు అన్నిట్లో వేసుకోవచ్చు మనం, దోసకాయలు, బెండకాయలు దేనిలో కావాలంటే దానిలో. నేనైతే అలా స్టోర్ చేసేస్తాను. ఇది కర్రీ అండి. కర్రీకి కళాయి తీసుకుని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని రెండే రెండు ఉల్లిపాయలు మెత్తగా ప్యూరీ చేసేసుకుని ఆ ప్యూరీ వేసుకోవాలి. 2 ఉల్లిపాయల ప్యూరీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై అవ్వనివ్వండి. కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత మన గుజ్జుకు సరిపడా ఒక 5-6 టమాటాలు తీసుకుని మెత్తగా ప్యూరీ అయితే చేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ కూడా అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ బాగా ఎర్రగా వేగిన తర్వాత ఈ టమాటా ప్యూరీ మొత్తం వేసేసుకుని ఇలా గరిటెతో కలుపుకోవాలి. అలా గరిటె కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం రొయ్యల్లో ఉప్పు వేసేసి ఉడకబెడతాం కాబట్టి ఉప్పు మాత్రం చూసి వేసుకోండి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ అయినా పర్లేదు, కళ్ళుప్పు అయినా పర్లేదు. నేనైతే ఎక్కువగా మ్యాక్సిమం కళ్ళుప్పే వాడతాను పులుసుల్లోకి. అలా మొత్తం అంతా కలుపుకుని లిడ్ పెట్టేసుకోండి. లిడ్ పెట్టేసుకుంటే బాగా ఉడికిపోతుంది ఈ పేస్ట్ అంతా.
ఉడికి ఇలా ఆయిల్ అయితే పైకి తేలుతుంది. అలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. హైలో పెడితే మాడిపోతుంది, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, మాడిపోతుంది. ఆ తర్వాత ఒక గిన్నెడు రొయ్యలు మనం ఇందాక స్టోర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలు తీసుకుని ఈ టమాటాల్లో వేసేసుకోవాలి. టమాటాల్లో వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. మొత్తం అంతా కలుపుకుని రుచికి తగినంత కారం ఇప్పుడు వేసుకోవాలి. ఇదైతే నేను ఇంట్లో పట్టించిన కారమేనండి. ఎక్కువగా పచ్చళ్ళ కారం వేసుకుంటే దీనిలో నీసుకూరలో దేంట్లో అయినా చాలా బాగుంటుంది టేస్టు, సాంబార్ కారం కన్నా. ఇలా మొత్తం కారం వేసేసుకుని కారం ఉప్పు కూడా ఈ రొయ్య ముక్కలకి అంతా పట్టిన తర్వాత ఒక కప్పు వాటర్ అయితే పోసేసుకోండి. మొత్తం అంతా వాటర్ పోసేసుకుని ఇలా గరిటెతో అయితే ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఒక లిడ్ పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఇంకో 10 మినిట్స్ అయితే ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత చూసారా, ఇలా ఆయిల్ అయితే చక్కగా పైకి తేలింది. ఆ తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకుని ఇంట్లోదైనా బయటదైనా కొద్దిగా గరం మసాలా పొడి వేసేసుకోవటమే ఫైనల్గా లాస్ట్లో. మొత్తం అంతా వేసేసుకుని ఈ మసాలా కొత్తిమీర అంతా ఫ్లేవర్ అంతా కూడా ఈ రొయ్యలు పట్టేదాకా ఒక 5 మినిట్స్ అయితే అలా దగ్గరే ఉండి మొత్తం అంతా కలుపుకోండి. ఎందుకంటే గరం మసాలా పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు మనం పొయ్యి మీద ఉంచకూడదు. ఒక 5 మినిట్స్ చాలు. అడుగంటకుండా మాత్రం అలా గరిటెతో తిప్పుకుంటూ అలా చిక్కబడేటట్టుగా చూసుకుని లిడ్ పెట్టేసుకోవాలి. అంతేనండి, చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవటమే. ఫ్రాన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయిపోయింది కదా, ఇప్పుడు మనం బిర్యానీ అయితే చూద్దాము. ముందుగా మందపాటి బిర్యానీ గిన్నె తీసుకుని దానిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. తర్వాత ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు అలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత బిర్యానీ దినుసులు మనకి ఏవైతే అందుబాటులో ఉన్నాయో అవన్నీ వేసుకోండి. బిర్యానీ దినుసులు కొంతమంది ఆయిల్లో స్టార్టింగే వేస్తారు కానండి, నాకు అలా వేస్తే ఒకసారి పేలి చెయ్యి అంత కాలింది. అందుకని నేను ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాతే వేస్తాను. తర్వాత కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు, పసుపు, కొద్దిగా ఒక గిన్నెడు మాత్రం పెరుగు వేసుకోండి. చిన్న గిన్నె పెరుగు వేసేసుకుని మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఫస్ట్ నేను స్టార్టింగ్లో చూపించాను కదా స్టోర్ చేసి పెట్టుకోవటం రొయ్యలు, ఆ రొయ్యలను తీసి ఒక గిన్నెడు వేసుకోండి. మనకి ఎన్ని సరిపోతాయి అన్నీ. నేనైతే ఆ గ్లాస్తో వాటర్ పోస్తున్నాను కదా, ఆ గ్లాస్తో 2 గ్లాసులు బిర్యానీ రైస్ అయితే నానబెట్టి పక్కన పెట్టాను. అందుకు నేను 4 గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. 4 గ్లాసులు వాటర్ పోసుకుని వాటర్ తెరిలేదాకా లిడ్ పెట్టేసుకుని ఉంచుకోవాలి. తర్వాత వాటర్ అయితే ఇలా తెరులుతాయి కదా, తెరిలిన తర్వాత నానబెట్టి పక్కన పెట్టుకున్న 2 గ్లాసుల బిర్యానీ రైసు ఒక గంట ముందు నానబెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, పొడి పొడిలాడుతూ వస్తుంది బిర్యానీ అయితే. ఆ రైస్ వేసేసుకుని కొత్తిమీర పుదీనా వేసేసుకుని లిడ్ పెట్టేసుకోవాలి. లిడ్ పెట్టేసుకుని జస్ట్ ఒక 10 మినిట్స్ ఉండాలి. 10 మినిట్స్కి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. కొంచెం గంజి ఉంటుంది. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం కొద్దిగా గరం మసాలా పొడి ఇంట్లో తయారు చేసుకుందైనా పర్లేదు, బయటదైనా పర్వాలేదు, కొద్దిగా గరం మసాలా పొడి, కొంచెం కొత్తిమీర పుదీనా మళ్ళీ పైన ఇంకొకసారి వేసేసుకుని అలా లిడ్ పెట్టేసుకుని జస్ట్ 5 మినిట్స్ ఉంటే చాలండి, బిర్యానీ కూడా రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. 5 మినిట్స్ ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, సింపుల్గా రెడీ అయిపోయి ఫ్రాన్స్ బిర్యానీ, ఫ్రాన్స్ కర్రీ రెడీ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సరితాస్ వరల్డ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.